హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. దేశవ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పబోతుంది మోడీ సర్కార్. అయితే ఏపీలో ఉండే ముఖ్యంగా ప్రజలు, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకు ఈ యొక్క అప్డేట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వివరాలు ఏంటంటే మీకు తెలుస్తాయి. మరింత ఇన్ఫర్మేషన్ గల వీడియోస్ మీకు అప్డేట్స్ రూపంలో తెలియాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసించుకోండి. అయితే ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్కీమ్స్, ఈ యొక్క అప్డేట్స్ వర్తిస్తాయి. అవేంటో కాస్త తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్న వారికి ముఖ్యంగా మొదటి అప్డేట్ విధంగా చూస్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతులకు చాలా ప్రత్యేకమైన రోజు కానుంది. ఎందుకంటే ఈ రోజున వాయిదాల డబ్బు అర్హత కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది. అలాగే చాలామంది కూడా రైతులు ఎవరైతే ఉంటారో వారి యొక్క వాయిదాలు సైతం నిలిచిపోయే అవకాశం ఉంది. కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో సంబంధించినటువంటి రైతులు పంతొమ్మిది విడతను పొందబోతున్నారు. ఈ విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు తేదీన విడుదల కానుంది. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ విడతను విడుదల చేస్తున్నట్టుగా మనకైతే అప్డేట్స్ రూపంలో వస్తున్నాయి. బీహార్లోని భాగల్పూర్ పర్యటన సందర్భంగా ఈ వాయిదాను విడుదల చేసి ఆపై రైతులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. వాయిదాల డబ్బును డీబీటీ ద్వారా రైతుల యొక్క బదిలీకి చేస్తారు. అర్హత కలిగిన రైతులకు వాయిదా రూపంలో రెండు వేల రూపాయల ప్రయోజనం లభిస్తుంది. ఇకపోతే దీనికి ముందు పద్దెనిమిది వాయిదాలు ఇప్పటికీ విడుదలయ్యాయి. కానీ వీటన్నిటి మధ్య కొంతమంది రైతులు పంతొమ్మిది విడత ప్రయోజనం పొందలేరు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో కాస్త తెలుసుకుందాం. పంతొమ్మిది విడత నిలిచిపోయినుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే నిలిచిపోతుందనే విధానికి వస్తే కనుక ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లోని పర్యటిస్తున్నారు. ఆ సందర్భంగా శివరాజ్ సింగ్ చౌహాన్ పలు వ్యాఖ్యలు చేశారనమాట. ప్రధాని నరేంద్ర మోదీ అయితే పంతొమ్మిది విడత రుణాన్ని విడుదల చేస్తారు. అయితే వాయిదాలో నిలిచిపోయే అవకాశం ఉన్నందున కొంతమంది ఈ యొక్క ఏవైతే పిఎం కేసుకు సంబంధించి ఈకేవైసీ ఉన్నాయో వారు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని వారు సూచించారు. ఇకపోతే రెండో అప్డేట్ విషయానికి వద్దాం. అయితే ఏపీలో ఉండే ప్రజల కోసం ఇప్పుడు కూటమి సర్కారులో భాగంగా మోడీ సర్కార్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టడం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటుంది. ప్రజలందరికీ ఉచితంగా హెల్త్ ఇన్సూరెన్స్ వర్తింపు చేసేలా ఇప్పటికే ప్రతిపాదనలు రెడీ అయ్యాయి. అవేంటో కాస్త చూద్దాం. ఇక ఉన్నత స్థాయి భేటీలో దీనిపైన అఫీషియల్గా నిర్ణయం తీసుకోవడమే తరువాయి. ఈ పథకాన్ని అమలు చేసే విషయంలో ఉమ్మడి శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్, అలాగే గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాల వరకు మరో యూనిట్గా గుర్తించనున్నారు. ఈ మేరకు టెండర్కు ఆహ్వానం పలకనున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ మెడికల్ సర్వీస్ ట్రస్ట్ నుంచి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు విలువైన చికిత్సను అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ సేవలు పూర్తిగా ఉచితంగా మనకి ఇప్పుడు ఇస్తున్నారు. కాబట్టి కొత్త ఇన్సూరెన్స్ విధానంలో వార్షిక పరిమితితో పాటు షరతులు కూడా లేవు. అందరికీ ఫ్రీగా ఇన్సూరెన్స్ సదుపాయం అందించేందుకు టెండర్ డాక్యుమెంట్ అయితే రెడీ అయ్యింది. ఫ్యామిలీ ప్రస్తుతం ఉన్న ఇరవై లక్షల వార్షిక పరిమితిని మెడికల్ సర్వీసులు కొనసాగుతాయి. అయితే సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు లక్షల మెడికల్ ఫ్రీ సర్వీసులు ఫ్రీగా అందించేలా టెండర్లు అయితే వస్తున్నాయట.
అంటే ఈసారి కుటుంబంలో ఎంతమందికి హెల్త్ అయితే ఉంటుందో వారందరూ కూడా ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టేలా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నారు. దీని యొక్క తుది నిర్ణయం ఏప్రిల్ మే నుంచే ఇన్సూరెన్స్ చేసే అమల్లోకి రావచ్చు. ఇప్పటికే ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వ్యక్తులకు ట్రస్ట్ ద్వారా ఫ్రీగా మెడికల్ సర్వీసులు కూడా దక్కుతున్నట్టుగా సమాచారం అయితే అందుతూ ఉంది. సో ఇదే కనుక వస్తే కనుక చాలా మందికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. దీనికోసం అయితే కొన్ని వేల కోట్లు అయితే కేటాయించబోతుంది ప్రభుత్వం. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మరో అద్భుతమైన పథకం వస్తుంది. కేంద్రం నుంచి స్వయంగా క్రెడిట్ కార్డులు అయితే వస్తాయట. దాన్ని బడ్జెట్ రూపంలో మనకు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ పథకానికి సంబంధించి కాస్త వివరాలు ఏంటనేవి తెలుసుకుందాం. ఐదు లక్షల పరిమితితో క్రెడిట్ కార్డులను ఏప్రిల్ నుంచి కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. ఈ సౌకర్యం రాబోయే కొన్నేళ్లలో సూక్ష్మ యూనిట్లుగా అదనంగా ముప్పై వేల కోట్ల నిధులను అందించగలదట. ఇది వ్యాపార విస్తరణ కోసం, ఇతర రుణ ఎంపికల కోసం అనుబంధంగా ఉంటుంది. ఈ పథకం నుండి ప్రయోజనం పొందడానికి క్రెడిట్ కార్డు అందుకునేందుకు చిరు వ్యాపారులు నమోదు చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ఐదు లక్షల పరిమితితో ఈ క్రెడిట్ కార్డు అయితే పొందడానికి అర్హత ప్రమాణాలు ఏంటనేవి పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన షరతులు ఏంటో చూద్దాం. ఐదు లక్షల లిమిట్ కలిగినటువంటి ఈ క్రెడిట్ కార్డు చిరు దుకాణాలు, చిన్న తరహా తయారీ పరిశ్రమలు నిర్వహించే వారికి అందుబాటులోకి ఇస్తారు. దరఖాస్తుదారులు యూపీఐ లావాదేవీలు, బ్యాంక్ స్టేట్మెంట్లు, వ్యాపార పరిస్థితులు అంచనా వేసిన తర్వాతనే ఈ క్రెడిట్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కార్డుకు ఒక సంవత్సరం చెల్లుబాటు వ్యవధి ఉంటుంది. పది నుంచి ఇరవై లక్షల వరకు మధ్య వార్షిక టర్నోవర్ ఉన్నవారు మాత్రమే ప్రభుత్వ మైక్రో క్రెడిట్ కార్డులకు అర్హులు. అంటే వారికి ఆదాయం వచ్చితే మాత్రం ఖచ్చితంగా ఐదు లక్షలకు విలువైనటువంటి క్రెడిట్ కార్డు ఇస్తారు. ప్రభుత్వం జారీ చేసే ఈ క్రెడిట్ కార్డును పొందడానికి దేశవ్యాప్తంగా ఉన్న చిరు వ్యాపారులు ముందుగా ఉద్యమ్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. అనంతరం ఎంఎస్ఈ ద్వారా క్రెడిట్ కార్డును పొందవచ్చు. పోర్టల్లో నమోదుకు ఈ దశలైతే మీరు పాటించాలి. అది ఎలా ఏంటంటే కాస్త చూద్దాం. అధికారిక ఉద్యమ్ పోర్టల్లో M S M E dot G O V dot in వెబ్సైట్లో మీరు గూగుల్ లేదా గూగుల్ క్రోమ్లో ఆన్ చేయండి. ఆ యొక్క క్విక్ లింక్స్ పైన క్లిక్ చేసిన తర్వాత ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ఎంచుకోండి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయడానికి తదుపరి సూచనలు అనుసరించండి. అనుసరించిన తర్వాత మీకు ఎలా ఏంటనేది ఆ వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉంటాయి. సో చూస్తారు కదా, ఉపయోగకరమైన మూడు ఒక అప్డేట్స్ ఈ యొక్క రేషన్ కార్డు ఉన్న వారికి అందరూ కూడా ఉపయోగిస్తాయి. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.